Hi friends, welcome to my channel. First వచ్చేసి ఈ దసరా కదా, క్లీనింగ్ సెక్షన్ అనేది ఈరోజు చూపిస్తున్నాను. మొత్తం ఎలా క్లీన్ చేసుకుంటున్నాను ఏమనేది. ఇంక ఇవన్నీ ఉంటాయి కదా, ఇంక మొత్తం మనం తుడుచుకోవడం దసరా కదా. దసరాకి మనం ఇంకా స్టార్ట్ చేసుకుంటే బూజులు అవి దులుపుకోవడాలు, బెడ్షీట్లు కూడా అన్నీ తీసేసుకొని ఇంకా మొత్తం కబోర్డుల లోపల కూడా ఉంటాయి కదా, ఇంకా దుమ్ములు గిమ్ములు అన్నీ తీసేసుకోవడాలు. మనం ముందుగా అన్నీ నీట్గా ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటే ఇల్లు బాగా నీట్గా ఉంటుంది కదా. ఇదిగోండి ఇంకా చిన్న చిన్న బొమ్మలు ఇవన్నీ ఇంకా మొత్తం ఇంకా ఇట్లాగా ఒక్కొక్కటి మనం ఒక క్లాత్ తీసేసుకొని ముందు ఇట్లా అన్నీ తుడుచుకొని తర్వాత తడిబట్టి తుడిచేసుకుంటే నీట్గా కూడా ఉంటాయి బొమ్మలన్నీ ఇట్లా క్లీన్ చేసి పెట్టేసుకుంటే. ఇవి చాలా నిదానంగా చేసుకోవాలి కదా ప్రాసెస్ మనం. ఇంకా అన్నీ సర్దుకోవడాలు ఇవన్నీ ఇంకా కబోర్డ్లో ఉన్న లోపల ఇవన్నీ తీసుకొని పండగలు అంటే నీయే కదా, ఇంకా మనకి స్టార్ట్ అవుతున్నాయి కదా పండగలు. తర్వాత మనం తడి తర్వాత ఇంకా మొత్తం మనం బ్రష్ తీసుకొని బ్రష్తో కొట్టేసుకుంటే నీట్గా ఈ లోపల ఉండే దుమ్ము అంతా ఇగోండి తడి కొట్టేసుకొని మొత్తం తెచ్చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఇంకా మళ్ళీ పొడి కొట్టేసేసి ఇంకొకటి ఒక్కొక్కటి తుడిచిపెట్టేసుకున్నాం అనుకోండి. తర్వాత మళ్ళీ పొడిగొట్టేసి కూడా తుడిచేసుకుంటాను. ఇంక ఫస్ట్ తడిగుడ్డేసి మెత్తగా ఏదైనా క్లాత్ తీసుకుని ఇలా అంతా బ్రష్ ఫస్ట్ బ్రష్తో కొట్టేసుకుంటే తడివి బ్రష్తోనే తుడిచిపెట్టుకోవాలి. లేదంటే బ్రష్ లేకుండా ఇట్లా పెట్టేసాము దుమ్ము అంతా సన్న దుమ్ము ఉంటుంది. వీటికి బ్రషే ఎక్కువ బాగా పనిచేస్తుంది. మనం జాగ్రత్తగా తుడుచుకోవాలి కదా ఇవి తుడుచుకునేటప్పుడు కూడా. ఇదిగోండి, దీన్ని టేపా పైన ఫ్లవర్ వాజ్ కూడా ఇట్లా మార్చేసారనమాట. ఒక్కొక్కటి ఒక్కో విధంగా, మనం ఎప్పుడు ఒకే విధంగా పెట్టుకోకుండా కూడా బోరింగ్గా లేకుండా కూడా ఉంటుంది కదా ఇలా పెట్టుకుంటే. ఇంక ఇలా మొత్తం సర్దేసుకున్న తుడిచేసేసుకున్నాక ఇలా మొత్తం ఒక అరలో ఇలా నీట్గా సర్దేసుకుంటే పైన ఉన్న దుమ్ము కూడా నీట్గా అయిపోద్ది కదా. మనం 5-6 నెలలకు కూడా ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే కబోర్డులు కూడా చాలా నీట్గా ఉంటాయి కదా. ఇంకా మళ్ళీ ఇంకా బెడ్షీట్లు అవన్నీ ఉతికేసుకోవడాలు ఇంక ఇవన్నీ సరిపోతూ ఉంటాయి. ఈరోజంతా క్లీనింగ్ సెక్షను నేను ఎలా క్లీన్ చేసుకున్నాను వీడియో చూపిద్దామని చూడండి. ఇంకా నీట్గా అయిపోయాయి కదా. ఇంకా తర్వాత వచ్చేసి మన కిచెన్లో కూడా నీట్గా ఇలా కడిగేసి వాష్ చేసి పెట్టి ఆరబెట్టేసుకున్నాక ఇలా మొత్తం ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. మొత్తం నీట్గా తుడుచుకొని మనం తెచ్చుకున్న సామాన్లన్నీ ఇలా పెట్టి దేనికి దేనికి ఇలా స్టీల్ వాటిని నేను ఎక్కువ స్టీలే వాష్ చేస్తాను కాబట్టి స్టీల్ వాటిల్లో ఇలా పోసి పెట్టేసుకున్నాను అనమాట. మనం సామాన్లన్నీ ఇంకా మొత్తం నీట్గా తుడుచుకొని ఈ పేపర్లు కూడా ఎప్పటికప్పుడు మార్చేసుకుంటూ ఉంటే పేపర్ ఫ్రెష్గా ఉంటాయి కదా. ఇంకా చీమలు అవి రాకుండా మనం చాక్ పీస్ అనేది ఒకటి గీసేసుకుంటాను. ఇంక ఇట్లాగే ఇంకా మొత్తం అరేంజ్ చేసేసుకున్నా. మనకి ప్లేస్ తక్కువైనా కూడా ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఒకదానిపైన ఒకటి పెట్టుకొని ఇంకా స్పూన్లు ఇవన్నీ ఏంటంటే ఇట్లా అరేంజ్ చేసేసుకునేది అన్నీ ఒక దాంట్లో వేసి పెట్టుకుని మనం తొందరగా తీసుకునేదానికి గుర్తుగా కూడా ఉంటాయి. అన్నీ ఒక దాంట్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి మనకి యూజ్ఫుల్గా కూడా ఉంటుంది కదా. ఇంకా వచ్చేసి ఇంకా అన్నీ ఒక దాంట్లో చట్టి మనం ఎప్పుడైనా తెచ్చుకునేది ఇలాంటి వేస్ట్గా పడేయకుండా ఎత్తి పెట్టుకుంటాను అనమాట. మనకి ఎప్పుడైనా జర్నీలకి ఒకటి పనికి వస్తాయి కదా ఎత్తుకొని పోవడానికి, లేదన్నా ఊరగాయల్లో వాటిలోకి చక్కెర కాబట్టి అన్నీ ఇట్లాగా స్పూన్లు కానివ్వండి అన్నీ ఇలా పెట్టేసుకుంటాను అనమాట. ఇగో మొత్తం నీట్గా మనం సామాన్లు మిగిలి ఉంటాయి కదా పోసుకునే చిన్న డబ్బాల్లో ఇట్లా ఏంటంటే మిగిలినవన్నీ ఒక దాంట్లో వేసి ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా తొందరగా తీసుకునేదానికి కూడా. ఇదిగోండి అన్నీ మిగిలిపోయినవి ఉంటాయి కదా, పోసినవి కొంచెం గ్యాప్లు ఉంటాయి కాబట్టి ఇలా అన్నీ ఒక దాంట్లో స్టోర్ చేసుకుని ఒక పక్కన పెట్టుకుంటే మనకి పనికొస్తాయి కాబట్టి ఇలా అన్నీ ఒక దాంట్లో పెట్టేసుకున్నాము, అరేంజ్ చేసి పెట్టుకుంటే మనకి గుర్తుంటాయి. పురుగు పడ అయిపోయిన వెంటనే పోసుకునేదానికి గుర్తుగా ఉంటాయి. ఇలా మొత్తం క్లీన్ చేసేసి మీరు ఇంకా కిచెన్ కూడా ఇంకా చేసుకుంటూ ఒక దానిపైన ఒకటి చేసుకుంటూ వచ్చాను. కిచెన్ కూడా క్లీన్ అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా డైనింగ్ టేబుల్ కూడా మొత్తం క్లీన్ చేసేసి ఇంకా తడిగుడ్డ అన్నీ వేసేసి నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మనం ఏమన్నా పిల్లలు తినేదానికి ఇట్లా ఉంటాయి కదా మిరప్పళ్ళు ఇలాంటివన్నీ ఇట్లా ఒక దాని మీద ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. డైనింగ్ టేబుల్ కూడా నీట్గా ఇట్లా అరేంజ్ చేసేసుకున్నాను. ఇంకా దీని ఇంక మన తర్వాత ఇంక బెడ్షీట్లు అవి వేసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి ఇట్లా మొండ మనకులన్నీ ఉంటాయి కదా, సోప్ తీసుకొని సోప్లో కొంచెం క్లాత్ తీసుకొని ఇట్లా ముందు అంతా తుడిచేసుకోవాలన్నమాట. తుడుచుకొని జిడ్డు మొండు మరకలన్నీ ఎక్కువ ఆయిల్ అవుతూ ఉంటాయి కదా వంటింట్లో, నీట్గా మొత్తం ఇలా క్లాత్ తీసేసుకొని ఫస్ట్ నీట్గా ఇదిగోండి ఇదంతా అసలుకి బాగా గైర్లాగా మనం పావు మిండు సోప్ వేసుకొని ఇట్లా కడిగి తుడిచేసుకుంటే మళ్ళీ ఇంకో క్లాత్ తీసుకొని ఎక్కువ జిడ్డు ఆయిల్ అవన్నీ పడుతుంటాయి కదా మనకి వంటింట్లో అనేది కొంచెం కష్టమే ఈ మెయింటైన్ ఇవి కొంచెం ఆయిల్ ఆయిల్గా, అందువల్ల ఎప్పటికప్పుడు తుడుచుకున్నా కూడా మనం సోప్ పెట్టింది మాత్రం పోదు. కొంచెం సరుపుగానే ఏమన్నా నానేసుకొని ఇట్లా తుడుచుకుంటే నీట్గా పోద్ది అనమాట. ఒట్టి క్లాత్ వేసి తుడిస్తే మాత్రం మురికి అనేది పోదు. మళ్ళీ ఒక కొంచెం పొడి క్లాత్ తీసుకొని తుడుచుకుంటే ఇదిగోండి ఇట్లా పొడి క్లాత్ తీసుకొని మొత్తం తుడిచేసుకోవాలి. ఇదిగో ఇంకా మొత్తం ఇంకా కింద కూడా మొత్తం తుడిచేసేసుకున్నాను. ఈ ఫ్లోరింగ్ అంతా మనం గ్యాస్ స్టవ్ కాడ ఇట్లా క్లీన్ చేసేసుకొని ఆయిల్ can ఏంటంటే ఇట్లా పెడతాం కదా కిందంతా జిడిజిడి ఇట్లా ప్లేట్ పెట్టేసి పెట్టుకుంటే నీట్గా కూడా ఉంటుంది మనకి. ఇంక ఇవి మొత్తం నీట్గా సర్దేసేసుకున్నాయి. ఇంకా ఇదిగోండి ఇంత నీట్గా గ్యాస్ కూడా ఇంక ఇది కూడా పెట్టేసుకుంటే మనం అన్నీ ఇంకా ముందు రోజు నీట్గా సర్ది పెట్టుకుంటే బాగుంటుంది కదా ఫ్రెష్గా.
క్లాత్తో ఇంకా అన్నీ నీట్గా తుడిచేసేసుకుంటే ఎక్కడికెక్కడ చూడండి, చిన్న వంటిల్లు అయినా కూడా సర్దుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. తుడుచుకున్నాను చూడండి ఎంత నీట్గా ఉందో కదా, క్లీన్ అయిపోయింది. ఇట్లాగా వంటింట్లో ఎప్పటికప్పుడు తుడుచుకుంటూ మనం ఎంత తుడిచినా కూడా జిడ్డు అనేది పడుతూనే ఉంటుంది. కనీసం నెలకు ఒక తడవైనా క్లీన్ చేసుకుంటూనే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బెడ్షీట్లు అన్నీ ఇట్లా మార్చేసుకున్నాను కదా, బెడ్షీట్లు కూడా మొత్తం నీట్గా ఫ్రెష్గా ఇంకా అన్నీ మొత్తం ఇంకా ఇగోండి మొత్తం బోజులు గీజులు అన్నీ కొట్టేసుకున్నాను కూడా. బెడ్షీట్లు కూడా మార్చేస్తే ఫ్రెష్గా ఉంటాయి కదా రూమ్లో. ఇంకా సైడ్ కూడా మొత్తం నీట్గా ఫ్రెష్ అయిపోయాయి. ఇంకా బెడ్రూమ్లు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క గది ఒక్కొక్క రోజు చేసుకున్నా కూడా మనకు పని ఈజీ అయిపోద్ది కదా రూమ్లన్నీ. ఇంక ఇది ఇంకా కృష్ణుని కూడా మార్చేసాను అనమాట. ఎప్పట్లాగే ఇంకా అంత నీట్గా. ఇది మనం మట్టిది కదా, వాటర్ వేసి కడగం కాబట్టి దీనికి ఆయిల్ తీసుకొని కాటన్ తీసుకొని తుడుచుకుంటే మళ్ళీ నీట్గా షైనింగ్ దగ్గర దుమ్ము పడుతూ ఉంటుంది కదా, వాటర్ వేయకుండా కడుగు ఇట్లా చేసుకుంటే మళ్ళీ కొంచెం షైనింగ్తో బాగుంటుంది అనమాట. ఇలా చేసేసుకున్నా ఇంకా ఇవన్నీ మొత్తం క్లీన్ అయిపోయాయి. ఇంక ఇల్లు మొత్తం నీట్గా ఫ్రెష్గా ఎక్కడెక్కడ తుడిచేసుకోవడం. ఇంకా వచ్చేసి ఇంకా మళ్ళీ ఇంకా కిచెన్లో ఇంకా అన్నీ తోమేసి మళ్ళీ ఇంకా ఇదిగోండి చూసారు కదా. ఇంకా నైట్ టైం కూడా మొత్తం అట్లన్నీ షింక్లో ఖాళీగా పెట్టేసుకోండి, లేదంటే ఇదిగో ఇట్లా వేసేసి మొత్తం నీట్గా వాష్ చేసేసుకునే స్టీల్ షింక్ అయితే చేసి పెట్టేసుకుంటే నైట్ నీట్గా ఉంటుంది, ఆరిపోతుంది, వాసన కూడా రాదు షింకు. ఎప్పటికప్పుడు గోడలు నీట్గా కడిగేసుకుంటా ఉంటే షింకు చాలా సన్న దోమ కానీ అలాంటివి ఏమీ రావు. ఎప్పటికప్పుడు కడిగి పెట్టేసుకుంటూ ఉండాలి. నీట్గా ఇవ్వండి అంట్లన్నీ తోమేసేసుకుని ఇంకా షింక్ అంతా నైట్ పడుకునేటప్పుడు మనం తోమ పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది కదా. ఇంకా షింక్లో ఏం లేకుండా స్మెల్ కూడా రాదు, మార్నింగ్ అంతా నీట్గా ఆరిపోతుంది. ఇంకా ఇగోండి మొత్తం వంటిల్లంతా సర్దేసుకున్న నీట్గా అయిపోయింది కదా. ఇంకా ఇలా మనం ఎప్పటికప్పుడు నీట్గా శుభ్రంగా చేసి చెప్పాను కదా, చిన్న వంట కదైనా ఇగోండి మొత్తం నీట్గా సర్దేసేసుకున్నాను అనమాట. మార్నింగ్ అంతా ఎక్కడికెక్కడ అంట్లన్నీ తోమి పెట్టేసుకుంటే షింకుని కూడా వాష్ చేసి పెట్టేసాను. ఇంకెక్కడ అంట్లు అనేది ఉండదు, పొద్దున్నే ఫ్రెష్గా ఉంటుంది వంటింట్లోకి రాగానే ఇలా పెట్టేసుకుంటే. మనం నైటే చేసుకుంటే. ఇంకా ఈ వీడియో ఎవరికైనా నచ్చినా ఇంక మొత్తం వాళ్ళ ఇల్లంతా క్లీన్ ఇట్లా దసరాకు ముందుగానే ఇంకా నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. మొత్తం అలా ఎలా శుభ్రం చేసుకునేది ఈ వీడియో, చిన్న వీడియో. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.